గురుభ్యో నమః. మనం చేసే జపం వల్ల దేశాన్ని సంరక్షించచ్చా అనే సందేహం కలగచ్చు. కొందరు ఉత్తములు గురువులు ఉపన్యాసం చెబుతున్నప్పుడు లేదా శాస్త్రానికి సంబంధించిన విషయాల గురించి తెలియజేస్తున్నప్పుడు కింద వాళ్ళు సందేశాలు పంపుతూ ఉంటారు. మీరు ఇంత సిద్ధులు కదా, లేకపోతే మీరు నిష్ణాతులు కదా, దేశం క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన ధర్మాలు కాపాడడానికి మీరెందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అనేది. సాధన అనేది ఒక వ్యక్తి చేసేటువంటి ప్రేరణను బట్టి అది ఎంత స్థాయిలో వ్యక్తి మీద ప్రభావం చూపించింది అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ వ్యక్తిని ఎంతవరకు రక్షిస్తోంది అనేది కూడా ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి ఒక సాధన చేస్తున్నప్పుడు తను వృద్ధి చేసేటువంటి శక్తి, ఆ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో అది తనకి, తన కుటుంబానికి, తన పరివారానికి లేదా తాను ఎంచుకున్నటువంటి కొందరిని రక్షించడానికే ఉపయోగపడుతుంది తప్ప యావత్ దేశాన్ని రక్షించడానికి ఉపయోగపడదు. ఇక మరి ఎలాగండి భద్రత విషయంలో ఎలాగా అంటే, గతంలో ప్రతి గ్రామంలో కూడా ఒక 10 మంది శాస్త్రం చదువుకున్న వాళ్ళు, అంటే మంత్రగాళ్ళు ఉండేటువంటి వారు. వీరు చదువుకున్నటువంటి రక్షణా విద్యలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్ని క్షుద్ర సంబంధమైన ఉన్నాయి. అటువంటి వాటి చేత ఈ యొక్క చోరుల నుంచి, ఈ తిరుగుబాటుదారుల నుంచి ఆయా గ్రామాల్ని పరిరక్షించుకుంటూ ఉండేవారు. అది కూడా ఎంతవరకు అంటే వాళ్ళకి సాధ్యపడేంత వరకు మాత్రమే. ఆ దాడి తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా తలలో వంచక తప్పలేదు. మనం వర్షంలో తడిసిపోకుండా మనం తయారు చేసుకునేటువంటి ఛత్రం లాంటిది మన సాధన. అది మనం నించుని ఉండగా మనతో పాటు నలుగురు ఐదుగురునో 10 మందినో మనం తయారు చేసాం కదా ఈ ఛత్రాన్ని. ఎంత పెద్ద ఛత్రం తయారు చేసామనే దాన్ని బట్టి దాంట్లో ఎంతమంది ఇముడుతారనేది ఆధారపడి ఉంటుంది. దేశం మొత్తాన్ని కూడా రక్షించేటువంటి ఛత్రాన్ని తయారు చేయడం మానవ మాతృడికి సాధ్యం కాదు. అర్థం చేసుకోగలరు. శుభమస్తు.